భ్యో నమః. ఓం శ్రీ రాఘవేంద్రాయ నమః. రూపగంధ శబ్ద రుచి రసాలను ఇంద్రియములు గెలిచినట్టి యతివి అనుచూ. రూపగంధ శబ్ద రుచి రసాలను ఇంద్రియములు గెలిచినట్టి యతివి అనుచు. పాహి పాహి అనగ పాపాలు తొలగించి రక్షణొసగు గురువు రాఘవేంద్ర. పాహి పాహి అనగ పాపాలు తొలగించి రక్షణొసగు గురువు రాఘవేంద్ర. మూడు సంధ్యలందు ముదముగా మీ పేరు జన్మ ఘడియలందు చదువు భక్తి కలియుగాన. మూడు సంధ్యలందు ముదముగా మీ పేరు జన్మ ఘడియలందు చదువు భక్తి కలియుగాన. గలుగు కలిపీడ తొలగించి రక్షణసగు గురువు రాఘవేంద్ర. గలుగు కలిపీడ తొలగించి రక్షణసగు గురువు రాఘవేంద్ర. నీ ప్రభావమెప్పుడు నిగమంబులే గాని పలికి చెప్పబూన పరుల వశమే. నీ ప్రభావమెప్పుడు నిగమంబులే గాని పలికి చెప్పబూన పరుల వశమే. నెరుక బలుక జల్లు నీ దీవెనందును రక్షణ సగురువు రాఘవేంద్ర. నెరుక బలుక జల్లు నీ దీవెనందును రక్షణ సగు గురువు రాఘవేంద్ర. మందహాసమోము మార్తాండ తేజంబు మూలరామ పూజ ముదము చేసి. మందహాసమోము మార్తాండ తేజంబు మూలరామ పూజ ముదము చేసి. మహిమ జూపు మహిన మాంచాల పురవాస రక్షణ సగు గురువు రాఘవేంద్ర. మహిమ జూపు మహిన మాంచాల పురవాస రక్షణ సగు గురువు రాఘవేంద్ర. దినము వారమాస తిథి వర్ణ లగ్నాలనందు దినము వార మాస తిథి వర్ణ లగ్నాలనందు దుర్ముహూర్త ఆది అంత్య దోషములను తలువ ద్రుంచు మీ నామము. దుర్ముహూర్త ఆది అంత్య దోషములను తలువ ద్రుంచు మీ నామము రక్షణసగు గురువు రాఘవేంద్ర. ఇది భక్తితో శ్రీ కోపల్లె hanumantarao గారిచే సమర్పించబడిన పద్యమాల.